Welcome to A P T V journalist, సత్యం కోసం ధర్మం కోసం. ఈరోజు ఈ వీడియోలో గుంటపల్లి గృహల చరిత్ర అనేది మనం తెలుసుకోబోతున్నాం. ఈ యొక్క గుంటపల్లి కేవ్స్ అనేవి క్రీస్తు పూర్వం రెండు వందల నాటివిగా భావిస్తున్నారు. అలాగే ఈ యొక్క గుంటపల్లి కేవ్స్ అనేవి బౌద్ధ కేంద్రం. ఇవి బౌద్ధుల ముఖ్యమైన ఆరామనులు. ఇక్కడ బౌద్ధ సన్యాసులు నివసించేవారు. అలాగే ధ్యానం కూడా చేసుకునేవారు. ఇక్కడ రాతి మరియు ఇటుకలతో నిర్మించిన, రాతితో చెక్కిన గృహాలతో పాటు ఇటుకలతో నిర్మించిన విహారాలు, చైత్య మందిరాలు, అనేక స్తూపాలు ఇక్కడ కనిపిస్తాయి. వీటిలో భూమిపైన నిర్మించిన అసాధారణమైన రాతి స్తూపం ఒకటి ఇక్కడ ఉంది. ఆనాటి అంటే పూర్వకాలంలో తూర్పు సముద్ర మార్గాల ద్వారా బర్మా వంటి ప్రాంతాలకు వెళ్ళే యాత్రికులకు ఇది ఒక ముఖ్యమైన కేంద్రంగా ఉండేది. మరి ముఖ్యంగా టూరి టూరిస్ట్ అట్రాక్షన్గా నేడు ఇవి పురావస్తు శాఖ ఎంతో సురక్షితంగా వీటిని చూసుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన పర్యాటక కేంద్రంగా కూడా ఈ యొక్క గుంటపల్లి కేవ్స్ అనేవి ఉన్నాయి. అలాగే ఆంధ్ర అజంతాగా పిలువబడే ఈ యొక్క గుంటపల్లి కేవ్స్ ఒక కేవ్స్ని అజంతా అని కూడా మనం వర్ణించుకుంటాం. వీటిలో మనం చూసుకున్నట్లయితే ముఖ్యమైన నిర్మాణాలు కొన్ని ఉన్నాయి. వాటిలో చైత్ర గృహం, రాతితో చెక్కిన భూమిపైన నిర్మించిన అద్భుతమైన చైత్య మందిరం ఇక్కడ ఉంది. మరియు ఇక్కడ స్తూపాలు కూడా ఉన్నాయి. కొండపైన గుండ్రని ఇతర ఆకారాలతో దాదాపు అరవైకి పైగా మొక్కుబడి స్తూపాలు. ఇక్కడ ముఖ్యమైన నిర్మాణాలు మనం చూసుకున్నట్లయితే చైత్య గృహం, రాతితో చెక్కిన భూమిపైన నిర్మించిన అద్భుతమైన చైత్య మందిరం ఇక్కడ ఉంది. కొండలపై గుండ్రని ఇతర ఆకారాలతో దాదాపు అరవైకి పైగా మొక్కుబడి స్తూపాలు ఇక్కడ ఉన్నాయి. ఇవి రాతి లేదా ఇటుకలపై నిర్మించబడ్డాయి.
ఈ చారిత్రక ప్రదేశం ఆంధ్రప్రదేశ్ వారసత్వ సంపదలోని ఒక ముఖ్యమైన భాగం. దాని అద్భుతమైన శిల్పకళ మరియు చారిత్రకు త్రకు నిదర్శనంగా నిలుస్తుంది. చుట్టూ చక్కని వాతావరణం మరియు డీప్ ఫారెస్ట్, దట్టమైన అడవి మధ్యలో, కొండల మధ్యలో ఈ యొక్క బౌద్ధ క్షేత్రమైన మరియు గుంటపల్లి కేవ్స్ అని పిలువబడే ఈ యొక్క కేవ్స్ ఈ అడవి మధ్యలో ఉండడం అనేది ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. ఎటు చూసినా పచ్చని ఒక గ్రీనరీ యొక్క అట్మాస్ఫియర్ అనేది మనం ఎంజాయ్ చేయవచ్చు. ఇవి గుంటపల్లి గృహల చరిత్ర మరియు ప్రాముఖ్యత.